అందరికీ నమస్తే. పండుగలు వచ్చింది ఆడవారికి చేతి నిండా పని అన్నమాట. అంతేకాకుండా ఈ పండుగలు వచ్చినప్పుడు మనము ఎంత తక్కువగా చేసినా కాస్తైనా మిగులుతాయి. అలా మిగలడంలో వడలు ప్రధాన పాత్రను వహిస్తాయి. ఆ ప్రధాన పాత్ర వహించిన వడలు కానీ మిగిలాయంటే ఆ మరుసటి రోజులకి నేను బ్రేక్ఫాస్ట్కి కానీ అలాగే లంచ్కి కానీ యూస్ అయ్యే విధంగా రెండు రకాల కూరలు ఇప్పుడు మీకు చూపిస్తున్నానన్నమాట. మొదటిదైతే వడ కారపులుసు. ఇది మధ్యాహ్నం పూట వేడి వేడి అన్నంలోకి అలాగే సంగటికి చాలా బాగుంటుంది. ఒక్కసారి మీరు చేశారంటే మళ్ళీ మళ్ళీ ఇదే విధంగానే చేసుకుంటారనమాట, అంత బాగుంటుంది. ఇక సైడ్ డిష్ పని లేకుండా వడనే సైడ్ డిష్గా పెట్టుకొని ఆ పులుసుని అన్నాన్ని కలుపుకొని తినచ్చు. ఇక రెండవది వడకరి. వడకరి అంటే ఇంకా సూపర్ సూపర్ అనే చెప్పచ్చు. ఈ వడకరి వచ్చి ఇడ్లీకి అంతా ఇంతా కాదండి, ఎంతో బాగుంటుంది. మొదటి ప్లేస్ ఇడ్లీ, రెండవ ప్లేసు దోశ, మూడవ ప్లేసు పూరి. అద్భుతంగా ఉంటుంది. ఇష్టపడని వాళ్ళు ఎవరూ ఉండరు. మా ప్రాంతంలో అయితే ఈ గారెలని వడలు అంటారు కాబట్టి నేను వడలు అనే చెప్తున్నానమాట. అంతేకాకుండా ఈ వడలు ఎందుకు ఈ రంగులో ఉందని అనుకుంటున్నారా? ఈ వడలు నేను ఎర్రబుడ్డ శనగలతో చేశానన్నమాట. ఇప్పుడు వడకార పులుసు ఎలా చేయాలో చూద్దాము. ముందుగా మిక్సీ జార్ తీసుకొని ఒక గుప్పెడు పచ్చి కొబ్బరి, అలాగే మీడియం సైజ్ ఆనియన్ కట్ చేసుకున్నవి, మీడియం సైజు టమాటో కట్ చేసుకున్నవి, లెమన్ సైజ్ అంతా చింతపండు వేసుకుని మిక్సీకి వేసుకోవాలి. అవి బాగా మెత్తగా అయ్యాక ఇందులో రుచికి సరిపడా సాల్టు, ఒక హాఫ్ స్పూన్ ధనియాల పొడి, ఒక 2 స్పూన్స్ కారపొడి వేసుకొని మళ్ళీ ఒకసారి ఈ విధంగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకున్నాక ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకోవాలి. అందులో ఒక 4 స్పూన్స్ దాకా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయ్యాక ఒక హాఫ్ స్పూన్ మెంతులు, అలాగే హాఫ్ స్పూన్ ఆవాలు, ఒక 3 రెమ్మలు కరివేపాకు వేసుకొని అవన్నీ చిటపట్లాడాక ఇందాక మనము మిక్సీకి గ్రైండ్ చేసుకున్నాం కదా, ఆ మిశ్రమాన్ని వేసుకొని నూనెంత బాగా పైకి తేలే వరకు ఈ విధంగా కలుపుతూ ఉండాలి. స్టవ్ అయితే మీడియం ఫ్లేమ్లోనే ఉండాలి. అలా అని ఎక్కువసేపు మనము వేయించకూడదు. అలా వేయించితే కొబ్బరి నూనె వాసన వస్తుందన్నమాట. కాబట్టి ఒక 2 మినిట్స్ వేయించితే సరిపోతుంది. తర్వాత నేను మిక్సీ జార్లోనే కొద్దిగా వాటర్ పోసుకొని ఆ మసాలా ఉంది కాబట్టి కాస్త తిప్పుకొని ఇందులోనే పోసుకున్నాను. ఇక మళ్ళీ ఇంకాస్త వాటర్ వేసుకోవాలి. కూర అయితే చాలా పల్చగా ఉండాలి. ఇప్పుడు స్టవ్ సిమ్లో పెట్టేసి ఆయిల్ అంతా పైకి తేలే వరకు అలాగే బాగా మరగనివ్వాలి. తర్వాత పొట్టు తీసిన వెల్లుల్లిపాయి ఒక 7-8 కచ్చాపచ్చాగా దంచుకొని మరిగే కూరలో వేసుకొని ఒకసారి కలిపి ఉప్పు కారం సరిచూసుకోవాలి. ఏదైనా చాలకపోతే వేసుకోవాలి. చుట్టూ ఉన్నదంతా గరిటె సాయంతో ఈ విధంగా తీసేసి స్టవ్ సిమ్లో పెట్టేసి కాసేపు ఈ పులుసుని మరిగించుకోవాలన్నమాట.
మామూలుగా అయితే అప్పుడప్పుడు కొంతమందికి ఏది తిన్నా నోటికి రుచి అనిపించదు. అలాంటప్పుడు ఈ వడకార పులుసు తిన్నారంటే నోటికి చాలా రుచిగా ఉంటుంది. అలాగే జ్వరం వచ్చిన నోటికి కూడా చాలా బాగుంటుంది. ఇప్పుడు ఈ విధంగా మరిగి ఆయిల్ అంతా పైకి తేలింది కదా. ఇప్పుడు ఇందులో ఒక్కొక్క వడ తీసుకొని ఇందులో వేసుకోవాలి. వేసుకున్నాక ఇప్పుడు ఒక 2 మినిట్స్ పెట్టి స్టవ్ ఆఫ్ చేసేయాలి. స్టవ్ ఆఫ్ చేసేటప్పుడు కూడా కూర పలచగానే ఉండే విధంగా చూసుకోండి. చిక్కగా ఉంటే కాస్త వాటరు యాడ్ చేసుకోవచ్చు. తర్వాత ఇప్పుడు వడకరి ఎలా చేయాలో చూద్దాము. ముందుగా ఒక మిక్సీ జార్ తీసుకొని అందులో ఒక గుప్పెడు పచ్చి కొబ్బరి, అలాగే 2 ఇంచెస్ అల్లము, ఓ 15 వెల్లుల్లిపాయలు, దానితో పాటు 3 చెక్క 3 లవంగాలు వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. మీరు గ్రైండ్ చేసేటప్పుడు మీ దగ్గర కొత్తిమీర ఉంటే కూడా వేసుకొని బాగా గ్రైండ్ చేసుకోవచ్చు. తర్వాత స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకోవాలి. కడాయిలో 3 స్పూన్స్ ఆయిల్ వేసుకొని ఆయిల్ బాగా హీట్ అయ్యాక అందులో ఒక హాఫ్ స్పూన్ దాకా సోంపు వేసుకోవాలి. సోంపు చిటపటలాడాక ఇప్పుడు ఇందులో ఒక 4 రెమ్మల కరివేపాకు వేసుకొని దానితో పాటు మీడియం సైజ్ ఆనియన్ కట్ చేసుకున్నవి, అలాగే ఒక 5 నుంచి 6 దాకా పచ్చిమిర్చి సన్నగా కట్ చేసుకున్నవి వేసుకొని కాస్త వేయించుకోవాలి. ఇవి బాగా దోరగా వేగాక ఇందులో మీడియం సైజు టమాటో ఒకటి వేసుకోవాలన్నమాట. ఈ టమాటో కూడా బాగా మగ్గనివ్వాలి. ఇలా మగ్గాక ఇప్పుడు స్టవ్ సిమ్లో పెట్టేసి ఇందులో ఇందాక మిక్సీకి వేసుకున్న మసాలా వేసుకొని ఒక 2 మినిట్స్ వేయించితే సరిపోతుంది. ఎక్కువ వేయించితే ఇంకా కొబ్బరి నూనె వాసన వస్తుంది కాబట్టి ఒక 2 మినిట్స్ వేయించితే చాలన్నమాట. ఇలా వేగాక ఇప్పుడు స్టవ్ సిమ్లో పెట్టేసి హాఫ్ స్పూన్ పసుపు, అలాగే ఒక ముప్పావు స్పూన్ దాకా ధనియాల పొడి వేసుకుని మళ్ళీ ఒకసారి బాగా కలుపుకోవాలి. కలుపుకున్నాక ఇందులో రుచికి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ వేసే ముందు కాస్త చూసి వేసుకోండి, ఎందుకంటే ఆల్రెడీ మన గారెల్లో కూడా సాల్ట్ వేసే గారెలు చేసాం కదా, కాబట్టి ఇందులో తక్కువగానే సాల్ట్ వేసుకోవాలి. ఇలా వేగాక ఇప్పుడు మిక్సీ జార్లోనే కాస్త వాటర్ వేసుకొని ఉన్న మసాలా అంతా ఆ వాటర్తో పాటు వచ్చే విధంగా కడాయిలోనే పోసుకోవాలి. దీనితో పాటు ఇంకొక 1 గ్లాస్ దాకా వాటర్ యాడ్ చేసుకోవాలి. ఇది కూడా చాలా పల్చగానే ఉండాలి. బాగా మసాలా అంతా ఒకసారి కలుపుకున్నాక స్టవ్ హై ఫ్లేమ్లో పెట్టుకొని ఒక నిమిషం పాటు మరిగించుకోవాలి. ఇది మరిగేలోపు ఇందాక మనము వడలు పెట్టుకున్నాం కదా, ఒక 5 నుంచి 6 దాకా వడలు తీసుకొని చిన్న చిన్న ముక్కలుగా చేత్తోనే తుంచుకోవాలి. ఇప్పుడు కడాయిలో మరుగుతుంది కదా, ఈ మరుగుతున్న దాంట్లోనే ఈ గారెలు ముక్కలుగా చేసుకున్నాం కదా, ఆ ముక్కలన్నిటినీ ఇందులోనే వేసి ఒకసారి బాగా కలుపుకోవాలి. మీకు వడలు ముక్కలు ముక్కలుగానే కావాలంటే మీరు అలాగనే ఉంచుకోవచ్చు. లేదు మనకు కూరలాగా ముద్దగా కావాలంటే గరిటి సాయంతో కాస్త స్మాష్ చేసుకుంటే వడలన్నీ పొడి పొడిగా అయిపోయి కూర ముద్దలాగా అవుతుంది. కానీ ఈ వడలన్నీ పొడి పొడిగా అయ్యి కూర ముద్దలాగా ఉంటేనే కూర చాలా టేస్ట్గా ఉంటుందన్నమాట. నేనైతే గరిటె సాయంతోనే చూడండి ఈ విధంగా చేసుకుంటున్నాను. ఇప్పుడు ఒకసారి ఉప్పు కారము సరిచూసుకోండి. ఈ కూర టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. అది ఇడ్లీకి వడకరి అంటే చెప్పాల్సిన పనే లేదు, అంత అద్భుతంగా ఉంటుంది. మీరు ఒకసారి ట్రై చేసి తిన్నారంటే మీరే నాకు కామెంట్ చేస్తారనమాట. వడలన్నీ కాస్త స్మాష్ చేసినాక ఒక 2 నిమిషాల పాటు స్టవ్ పైన ఉంచి స్టవ్ ఆఫ్ చేసి కూర రెడీ అయిపోతుంది. ఈ విధంగా ముద్దగా అయిపోయినాక ఇప్పుడు ఇందులో క్లీన్ చేసి కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసేయాలి. ఇప్పుడు వడకరిని ఒక గిన్నెలోకి తీసుకొని ఇక నేను దోశ పోసుకొని దీనికి పెట్టుకుంటున్నాను అనమాట. ఇడ్లీకైతే ఇంకా చాలా బాగుంటుంది, మీరు ట్రై చేయండి. ఇక వడకార పులుసు అయితే వేడి వేడి అన్నంలోకి వడ ఒకటి వేసుకుని పులుసు వేసుకుంటున్నాను. ఇక వడ ఉండడం చేత మనకు ఎటువంటి సైడ్ డిష్ కూడా పని ఉండదన్నమాట. ఇక వడే మనకు సైడ్ డిష్. ఈ వేడి వేడి అన్నానికే కాకుండా సంగటికి కూడా వడకార పులుసు చాలా బాగుంటుంది. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి.